అన్నా నేడు బండి దొరుకుతలే అన్నా నువ్వు
నేను
అన్నా ప్రయత్నం ఒకరి అన్నా ఆఖరి చూపన్నా చూసుకొని అన్నా నా తండ్రిని ఆఖరి చూపన్నా చూసుకొని అన్నా డెడ్ బాడీ
చేస్తా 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 నా ప్రయత్నం చేపిస్తాను.
ఆఖరి ప్రయత్నం ఆఖరి చూపన్నా చూసుకుంటా అన్నా నా తండ్రిని.
అమ్మ అమ్మ ఏడో ఏడో
బాబు అయ్యా నా మనవనికి ఏదన్నా చెయ్యి పంచను.
ఏడో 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 చేపిస్తాను అమ్మ.
అయ్యా ఇల్లు ఊసిపోతుంది అయ్యా.
అయ్యా. నీకు హాస్టల్కి తోలుకొచ్చిన నాడు ఆయన బాగాలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలపటలు తోలుకొని వచ్చిండు అయ్యా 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 నేను ఆయన చేసుకొని నేను ఏం అది కాలేను అయ్యా అయ్యా.
ఏడో అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడితే దేవులాడి బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడే అట్లా అనకూడదు, అనకూడదు, బాడీ అది ఇది అనకూడదు. మీరు బతికే ఉన్నాడని అనుకుందాం, చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకూడదు, భయపడకూడదు, ఏడోకరు. మీరు ఎత్తుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ 1. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తాను. ఇలా మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా. ఎట్లా ఇప్పుడు నలుగురిని తీసుకొచ్చారు కదా బయట, తను కూడా దొరుకుతాడు దొరుకుతాడు దొరుకుతాడు. అందు పెట్టుకో. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకురి, ఏడకురి.
అయ్యా రాని సారు మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని మా అయ్య మంచిగా రాని
లేదు బిడ్డ, నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ.
మా అయ్య ప్రాణంతో అయ్యా నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా అయ్యా మేము లేనోళ్ళం అయ్యా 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 అయ్యా
లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు. నేను చేస్తాను. తల్లిగో నువ్వు అట్లనకు అట్లనకు, మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. రంది పెట్టుకో.
అయ్యా
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
నేను హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడా వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావు హాస్పిటల్కి, పోతావా?
అయ్యా.
పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడైతే.
ఏం తినలేడు ఇంకా వచ్చిన నుంచి.
చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేనేం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఆయన పెట్టుకునే ప్రయత్నం చేస్తాను.
సరే
ఏడో చేస్తా బిడ్డ, ఇక మాకు ఇంకేం పని ఉంది,
మా అయ్యను మాకు లెంకిరి సారు, ప్రాణాలతోటి లెంకిరి సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా ఇట్లే చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. భయపడకు, ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ అంత రాత్రి అంతా చీకటే కదా, దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఆయన కొట్టుకోకుండా చూసిర్రు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా ఎంతగానో వచ్చింది అయ్యా, ఇల్లు ఎట్లా వచ్చింది అయ్యా. అయ్యా
ఏం బిడ్డ
అయ్యా
చెప్పిస్తాను చెప్పిస్తాను అమ్మ, టెన్షన్ వరకు మనోళ్ళు అందరూ ఉంటారు, మనోళ్ళు అందరూ ఉంటారు.
అయ్యా
మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, మాట్లాడొస్తా.
సరే అయ్యా.
పోయిస్తా.